గుమ్మగట్ట, రాయదుర్గం మండలాల్లో గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు బెలుగుప్ప మండలం గుండ్లపల్లి సమీపంలో వేదవతి హగరి నదిలో వరద నీరు భారీగా ప్రవహిస్తోంది. చాలా రోజులుగా చుక్క నీరు లేక వెలవెలబోతున్న వేదవతి నదికి శనివారం ఉదయం నుండి భారీగా నీరు చేరడంతో రైతులు సంతోషం వ్యక్తం చేశారు. నదిలో నీరు భారీగా ప్రవహిస్తుండడంతో కనేకల్లు, మాల్యం గ్రామాల మధ్య ఉన్న రోడ్డు కొట్టుకుపోయి రాకపోకలు పూర్తిగా బంద్ అయ్యాయి. హెచ్ఎల్సి బ్రిడ్జి మీదుగా ఆటోలు, ద్విచక్ర వాహనాలను మాత్రమే వెళ్లేలా దారి మళ్లించారు. గోవిందవాడ, దర్గా ఉన్నూరు, బొల్లనగుడ్డం ప్రాంతాల్లో వరద నీరు నదిలో భారీగా ప్రవహిస్తోందని స్థానిక రైతులు తెలిపారు. నదికి భారీగా నీరు చేరుతుండడంతో రైతుల్లో సంతోషం వ్యక్తమవుతోంది. మామూలుగా అయితే భైరవానితిప్ప ప్రాజెక్టు గేట్లు ఎత్తి నీరు నదికి విడుదల చేస్తే తప్ప నదిలో నీరు ప్రవహించే పరిస్థితి ఉండదు. కానీ ఇటీవల నదీ పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.